జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కు మద్దతు ఇస్తున్నట్లు telangana ప్రజారాజ్యం పార్టీ అధ్యక్షులు జిలకర రవికుమార్ తెలిపారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లోని ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ telangana రాష్ట్రం ఇచ్చి ప్రజల ఆకాంక్షను కాంగ్రెస్ పార్టీ నెరవేర్చిందని గుర్తు చేశారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు అగ్ర కులాలకు టికెట్లు కేటాయించి బీసీల వ్యతిరేక పార్టీలుగా ముద్ర వేసుకున్నాయని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ బీసీకు టికెట్ ఇచ్చి సామాజిక న్యాయాన్ని పాటించిందన్నారు. నవీన్ యాదవ్ గెలుపు కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అండగా నిలవాలని కోరారు. నవీన్ యాదవ్ కు మద్దతుగా తమ పార్టీ నుండి పార్టీ ప్రచారం చేస్తామని రవికుమార్ స్పష్టం చేశారు.
పది పదకొండు సంవత్సరాలు గడుస్తున్నప్పుడు పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి విద్యార్థుల బలిదానాల ద్వారా ఏర్పాటు చేసుకున్న ఈ telangana అనేక మంది ఆశయము నా మా భవిష్యత్తు మారిపోతుంది, ఈ telangana ఏర్పడితే మా జీవితాలు మారుతాయని సౌద్దేశంతో పోరాటం చేసి సాధించుకునే ఈ telangana లో గడిచిన పది సంవత్సరాలు పరిపాలన చేసిన బీఆర్ఎస్ కానీ, ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం కొనసాగిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ప్రభుత్వంలోనికి రావటానికి సంసిద్ధమవుతున్న బీజేపీ ప్రభుత్వం కానీ అనేకమైన విధి విధానాలకు వ్యత్యాసంగా కొనసాగిస్తున్న తరుణంలో ఈ telangana కు ప్రత్యామ్నాయంగా సమాజానికి, telangana కోసం ఎదురు చూస్తున్న నాలుగున్నర కోట్ల జన సమూహానికి ప్రత్యామ్నాయంగా ప్రజల ఆకాంక్షను నెరవేర్చిన కాంగ్రెస్ పార్టీ jai telangana నిదానంతో అరవై సంవత్సరాల పోరాటాన్ని గమనించి కాంగ్రెస్ పార్టీ telangana రాష్ట్రం ఇచ్చింది. ఆ telangana రాష్ట్రం ఇచ్చినాకనే అనేక మంది బ్రతుకులు, అనేక మంది ప్రజాప్రతినిధులుగా కొనసాగింపున్న తరుణంలో ప్రస్తుతానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో బీజేపీ, బీఆర్ఎస్ అగ్రకులాలకు ఇచ్చినప్పటికీ కాంగ్రెస్ పార్టీ బీసీ వర్గానికి ఇచ్చినందున ప్రత్యేకంగా ఈ telangana ప్రజారాజ్యం పార్టీ బీసీ అభ్యర్థిగా నవీన్ యాదవ్కు telangana ప్రజారాజ్యం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీకి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నట్టుగా తెలియజేస్తూ jai telangana.
ప్రజారాజ్యం పార్టీ తరపున మాట్లాడుతున్నాను. ఈరోజు ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము ప్రజారాజ్యంది. సో మా మేనిఫెస్టో ఇప్పుడే రిలీజ్ చేశారు మా అధ్యక్షుల వారు. సో ముఖ్యంగా ఏంటంటే స్థానిక ఎన్నికల్లో మేము పోటీ చేయాలనుకుంటున్నాము. అంటే M L A M Ps కాకుండా ఓన్లీ జిహెచ్ఎంసి, జిల్లా మున్సిపాలిటీలు, స్థానిక సంస్థలు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసి ఈ లోకల్ గవర్నమెంట్ అనేది స్థాని స్వాధీనం చేసుకోవాలనుకుంటున్నాం. చాలా గట్టిగా నిర్ణయం చేసుకొని ముందుకు వచ్చాము ప్రజారాజ్యం పార్టీ. సో ఇందులో మేనిఫెస్టో ఆల్రెడీ రిలీజ్ చేశారు. స్థానిక సంస్థలు అంటే ఇప్పుడు హైదరాబాద్ మున్సిపాలిటీ ఉంది. సో ఆల్ మేయర్స్కి పోటీ చేయాలనుకుంటున్నాము. తప్పకుండా గెలుస్తాము. గెలిచి లోకల్ గవర్నమెంట్ని స్వాధీనం చేసుకుంటాము. అదేవిధంగా గ్రామ పంచాయతీ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ అన్నిటికీ డిసైడ్ చేసి అన్ని జిల్లాల్లో పోటీ చేయాలనుకొని మొన్న రీసెంట్గా మెదక్ కానీ, సిద్దిపేట కానీ, నల్గొండ కానీ, జనగాం కానీ, హైదరాబాద్ కానీ ప్రెస్ మీట్లు పెట్టాము. అందరినీ కొత్త రాజకీయ నాయకుల్ని ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళకి తప్పకుండా అవకాశం ఇచ్చి వాళ్ళందరినీ ముందుకు వచ్చి మన ప్ర- తెలంగాణ ప్రజారాజ్యంలో చేరి పోటీ చేయాల్సిందిగా అందరినీ కోరుచున్నాము. సో ఎందుకంటే ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వాలి. కొత్త కొత్త యువకులకి అవకాశాలు ఇచ్చారా మీరే ఆలోచించండి. ఫస్ట్ టైం తెలంగాణ ప్రజారాజ్యం పార్టీ అవకాశం ఇస్తున్నాము యూత్కి. అందరూ రండి, వచ్చి మీ మీ ఏ ఇష్టమున్నా ఏ ఏ జిల్లాలో కానీ అందరి జిల్లాలో వచ్చి ప్రతి జిల్లా నుంచి, ప్రతి స్టేట్ నుంచి, ప్రతి జిల్లా నుంచి వచ్చి పోటీ చేయండి. మీకు అవకాశాలు మీరే ఎమ్మెల్యేలు, మీరే ఎంపీటీసీలు కండి, జెడ్పీటీసీలు కండి, సర్పంచ్లు కండి, హైదరాబాద్లో అదేవిధంగా మేయర్ ఏర్పరచుకుందామని మా ప్రజారాజ్యం పార్టీ నుంచి విన్నపించుకుంటున్నామండి.
ప్రజారాజ్యం పార్టీ ఈరోజు ఒక్కటిగా మీకు కనపడుతుంది. ఇదే పార్టీ లక్షల మందితో మీటింగ్ పెట్టే సమయం ఆసన్నమైంది. మాకు జిహెచ్ఎంసీ కానీ ఇస్తే, హైదరాబాద్లో ఉన్న ప్రజలందరూ మాకు ఓట్లు వేస్తే జిహెచ్ఎంసీ పరిధిలో ప్రతి కిలోమీటర్కి ఒక పబ్లిక్ టాయిలెట్, ప్రతి కిలోమీటర్కి ఒక కియోస్క్, కియోస్క్ అంటే షాప్ లాంటిది. ఢిల్లీ పోండి, బాంబే పోండి, లండన్ పోండి, ఏ సిటీ కన్నా పోండి, కియోస్క్లు ఉంటాయి. కియోస్క్లు కానీ ఉంటే వ్యాపారులు వ్యాపారం చేసుకుంటా దానిపైన బోర్డుతో రిలయన్స్ వాళ్ళు అలాంటి వాళ్ళు బోర్డులు పెట్టుకుంటారు. ఆదాయం అంతా ఆ షాప్ వాళ్ళకి వచ్చింది. ఈ విధంగా కియోస్క్లు కట్టి ప్రజలకి ప్రతి కిలోమీటర్కి ఒక కియోస్క్ కడతాము, కట్టి ప్రజలకి ఇస్తాం. దానివల్ల వ్యాపారులు బాగుపడతారు, ప్రజలు బాగుపడతారు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాదు. ఇలాంటి కొత్త కొత్త నావల్ ఐడియాస్తో వెళ్తున్నాము. అయితే డ్రోన్ టెక్నాలజీ కూడా బాగా ప్రమోట్ చేస్తాము. డ్రోన్ టెక్నాలజీ డ్రోన్ టెక్నాలజీ ఎలా ప్రమోట్ చేస్తామంటే, ఇక్కడ నుంచి నిజామాబాద్ హైదరాబాద్ పోవాలనుకో పేషెంట్, డ్రోన్ అంబులెన్స్లు వస్తాయి. ఆ డ్రోన్ అంబులెన్స్ వస్తే పేషెంట్ ఇక్కడ నుంచి అక్కడ వెంటనే వెళ్ళిపోతాడు. అక్కడ ఏదో బిల్డింగ్ మీద దింపుతారు, డ్రోన్ బిల్డింగ్ కొన్ని ఉంటాయి, అక్కడ దింపుతారు. దింపిన తర్వాత వెంటనే వాళ్ళు హాస్పిటల్ తీసుకుపోతారు, ప్రాణం కాపాడొచ్చు. ఇలాంటి కొత్త టెక్నాలజీతో వెళ్తున్నాం. తర్వాత రోబో ఫార్మింగ్, రోబోలతో వ్యవసాయం చేయటం. రైతు ఏసీ రూమ్లో కూర్చొని కమాండ్స్ ఇస్తే రోబోలు పొలంలో పనిచేస్తాయి. సో కాబట్టి ఆ రోబో టెక్నాలజీ కూడా చాలా వర్క్ అవుతుంది. దాని మీద కూడా పెద్ద వర్క్ వర్క్ చేస్తున్నాం. ప్రభుత్వం, స్థానిక ప్రభుత్వం, మూడు రకాల ప్రభుత్వాలు ఉంటాయి ఇండియాలో. సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీతో ఉంది, స్టేట్ గవర్నమెంట్ కాంగ్రెస్తో ఉంది, లోకల్ ప్రభుత్వం, లోకల్ గవర్నమెంట్ అంటే జిహెచ్ఎంసీ లోకల్ గవర్నమెంట్. కానీ లోకల్ గవర్నమెంట్ లోకల్ పార్టీ వస్తే ఎమ్మెల్యేకి పోటీ చేయం, ఏం పెడుతున్నాం క్యాండిడేట్స్ని. జిహెచ్ఎంసీ మాకు వస్తే చేసి చూపిస్తాం. ఇంత కంట్రోల్లో ఉంది జిహెచ్ఎంసీ, గవర్నమెంట్ కంట్రోల్ ఉంటాం. ఇదా.